Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన రెండవ వచనము. ఈ వచనములో ప్రభు ప్రేమను, సంరక్షణను నాలుగు రీతులలో చూచుచున్నాము. మొదటిది నాకు ఆశ్రయము, రెండవది నా కోట, మూడవది ఆయన నాకు సంతోషము, నాలుగవది నేను నమ్ముకొనువాడు. దేవుడు ఆశ్రయ స్థానంలోనికి వచ్చినప్పుడు ఎవరు కూడా మనకు హాని చేయలేరు. దేవుని కోటలోనికి చొచ్చి ఎవరు మనలను చెరపట్టజాలరు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఆయన చేతిలో నుండి ఎవరు మనలను లాగుకొనలేరు. నమ్మదగిన ప్రభువు తన కనుపాప వలె కాపాడుచున్నాడు. మిక్కిలి జ్ఞానము కల నాలుగు జీవులలో ఒకటైన చిన్న కుందేలు బండసందులలో నివాసము చేయుచున్నది. వేటగాళ్ళు తమ కుక్కలను పంపుచుండగా అవి వాసన చూచుచు కుందేలును వేటాడుచున్నవి. ఆ కుందేలు ప్రాణమును గుప్పిట్లో పెట్టుకొని ఎంతగానో పరిగెత్తుచున్నది. కుందేలు దాని నివాసము సమీపించుచున్నప్పుడు దానికెంతో ఆదరణ, ధైర్యము కలుగుచున్నది. బండసందులలో నివాసము ఏర్పరచుకొనును కనుక ఆ బండ సందులలోనికి చొరపడి వెలుపల నిలుచుచున్న కుక్కను చూచి భయపడదు. మనము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును మన ఆశ్రయముగా చేసుకుని యెడల బండసందులలో నివసించు చిన్న కుందేలు వలె ధైర్యముగా ఉందుము. ఆనాడు మోషే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను నడిపించినప్పుడు వారికి ఆశ్రయము ఏమిటి? సంరక్షణ ఏమిటి? వారిని తరుముచూ వచ్చిన ఐగుప్తీయులకు వ్యతిరేకముగా ఆశ్రయము దేవుడు మాత్రమే. పగటివేళ ఎండదెబ్బ నుండి కాపాడెను. రాత్రివేళ అగ్నిస్తంభముంచుట ద్వారా విషజంతువుల నుండి కాపాడెను. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండుట నిజమే. కావున నేడు ఆయనను మనము నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనువాడు అని చెప్పుచూ స్తుతించెదముగాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.